ప్రముఖ గాయకుడు, నటుడు నోయెల్ సీన్ తాజాగా ఖరీదైన ఎలక్ట్రిక్ కార్ కొనుగోలు చేశాడు. అతను తన తల్లితో కలిసి ఈ కారును స్వీకరించి, ఆనందంగా కేక్ కట్ చేశాడు. ఈ కారు ధర ఎంతో తెలుసుకుందాం. సింగర్, నటుడు నోయెల్ సీన్ సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బాగానే గుర్తింపు తెచ్చుకున్నాడు. పలు ర్యాప్ సాంగ్స్తో కూడా అలరించాడు. తెలుగు బిగ్ బాస్ సీజన్ 4లో పాల్గొని మధ్యలోనే బయటకు వచ్చేయడంతో అప్పట్లో బాగా వైరల్ అయ్యాడు. ప్రస్తుతానికి నోయెల్ పలు సినిమాలు, సాంగ్స్తో బిజీగానే ఉన్నాడు. తాజాగా నోయెల్ సీన్ కొత్త కార్ కొన్నాడు. వామ్మో! లక్ష రూపాయలు పెడితే 100 కోట్లు వచ్చింది. బాలీవుడ్ స్టార్ హీరో అప్పుల్లో ఉన్నప్పుడు తన తల్లితో కలిసి నోయెల్ సీన్ కార్ని అందుకున్నాడు. తల్లితో కేక్ కట్ చేయించి కొత్త కార్ కొనుకున్న సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. మహేంద్ర కంపెనీకి చెందిన 6 మోడల్ ఎలక్ట్రిక్ కార్ని కొన్నాడు నోయెల్. ఈ కార్ ధర ఆల్మోస్ట్ 20 లక్షలకు పైగా ఉంటుందని సమాచారం. కొత్త కార్లో మొదట తల్లిని కూర్చోపెట్టి డ్రైవ్ చేశాడు నోయెల్. కొత్త కార్ కొన్న సెలబ్రేషన్ వీడియోని తన సోషల్ మీడియాలో షేర్ చేశాడు నోయెల్. మా నాన్న ఆటో డ్రైవర్. వద్దన్నా ఇంకా అదే ఆటో నడుపుతూ. ఆయనకు హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు నోయెల్ సీన్ తన కొత్త కారును తన తల్లితో కలిసి ఆనందంగా అందుకున్నాడు. ఈ కొత్త ఎలక్ట్రిక్ కారు అతనికి శుభప్రదంగా ఉండాలని కోరుకుందాం.